నమస్కారం, నా పేరు నిఖిత. నేను ప్రస్తుతం degree first year BCom computers Blue Moon కళాశాలలో చదువుతున్నాను. నేను సిక్స్త్ క్లాస్ ఉన్నప్పటి నుంచి కరాటే నేర్చుకుంటున్నాను. First of all I want to thank my mom. ఎందుకంటే మా రిలేటివ్సే సపోర్ట్ లేరు, ఆడపాపని ఎందుకు కరాటే నేర్పించేది అది ఇదని ఇప్పుడు కూడా చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళ మాటలు వినకుండా మా అమ్మ నన్ను ఇంకా ధైర్యంగా కరాటేకి పంపిస్తున్నందుకు I want to thank my mom. Second of all I want to thank my master, because karate అనేది మా మదర్ లాంగ్వేజ్. కానీ కరాటేనే కాకుండా మా భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని అనేక రకమైన గేమ్స్ని పిలుచుకొని పోయి మమ్మల్ని చాలా సపోర్ట్ చేస్తున్నారు. బాక్సింగ్, ఫెన్ ఫెన్సింగ్ అలా అన్నీ పిలుచుకొని వెళ్ళి దాంట్లో రిజర్వేషన్ కూడా ఎక్కువ ఉంది. దానివల్ల మాకు జాబ్స్ పరంగా, చదువు పరంగా చాలా ఉపయోగపడతాయి. నా వరకు అయితే నేనేదో సాధించాలని కరాటే నేర్చుకోలేదు. I'm very sensitive. నేను చాలా మెత్తగా ఉంటా అని మా అమ్మ నాకు కరాటేలో జాయిన్ చేశారు. కానీ ఇప్పుడు ముందుకి ఇప్పుడు పోలిస్తే నేనే చాలా బెటర్గా ఫీల్ అవుతున్నా. అండ్ సెకండ్ is karate నేర్చుకోవడం వల్ల మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువ వస్తుంది. Thank you.
ఎందుకు నేర్చుకోవాల్సి వచ్చింది మీకు అది?
అంటే పక్కన పోల్చే పిల్లల కన్నా నేను చాలా మెతుగా, చాలా సెన్సిటివ్గా ఉన్నా అని మా అమ్మ నేర్పించారు మాస్టర్.
మరి ఈ కాలంలో జరుగుతున్న ఆ, అత్యాచారాలు అవన్నీ జరుగుతున్నాయి, ఆడపిల్లల గురించి జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ సమాజానికి మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకున్నారు?
కరాటే అయితే కంపల్సరీ నేర్చుకోవాలి. ఎందుకంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పక్కన పెడితే ఇప్పుడు ఈ కాలంలో అయితే గర్ల్స్కి అసలు ఆత్మరక్షణ లేదు. దానివల్ల కరాటే ఖచ్చితంగా నేర్చుకోవాలి. అదే కాకుండా ఫ్యూచర్లో కూడా ఆ సర్టిఫికేట్స్ మనకు చాలా ఉపయోగపడతాయి జాబ్స్ పరంగా.
మరి ఈరో- ఇప్పుడు కరాటే అని karate, boxing, fencing, rifle shooting ఇలాంటివి, రెజ్లింగ్ ఇలాంటివన్నీ మీరు నేర్చుకుంటున్నారు. మరి నేర్చుకుంటున్నారు కదా, ఈ దీనివల్ల యూజెస్ మీరు ఇంత ఇంతకుముందు చెప్పారు ఏ విధంగా అనేది. కానీ ఈ ప్రాపర్ అసోసియేషన్ల పరంగా ప్రాపర్గా మీరు ఏది జెన్యున్ అని నేను భావించుకుంటున్నారు? ఎలా ఉండాలి జెన్యున్ అంటే ఎలా ఉండాలి?
అంటే జినైన్ అంటే ప్లేయర్స్ అందరికీ అది జినైన్ అని అనిపిస్తుంది. కానీ ప్రాపర్ ఒకటే అసోసియేషన్ ఉండాలా. అలా ఉంటేనే, ఎందుకంటే ఏదన్నా ఒక రూల్ పాస్ చేసినప్పుడు కానీ ఒక అసోసియేషన్ ప్రాపర్గా ఒకటి ఉంటేనే అది ముందుకు వెళ్ళగలుగుతుంది. అది కాకుండా రెండు ముగ్గురు ఇద్దరు ముగ్గురు ఉంటే దాన్ని అక్కడ వాళ్ళ మధ్యలో డిబేట్ లాగా అట్లా అయిపోయి జినైనిటీ రాదు.
మరి అంటే ప్రభుత్వం మీకు ఏం కోరాలనుకుంటున్నారు ప్రభుత్వానికి మీరు?
అందరు ఆడపిల్లల్ని దృష్టిలో పెట్టుకొని నేనైతే ఇప్పుడు పీటీ పీరియడ్స్ ఎలాగైతే ఉంటాయో అలా కరాటే పీరియడ్స్ని కూడా వీక్లీ వన్స్ అట్లా పీటీ పీరియడ్ లాగా కేటాయిస్తే బాగుంటుందని అనుకుంటాను.
అది ప్రభుత్వానికి మీరు డిమాండ్ చేస్తారా? మీరు అడుగుతారా?
ఖచ్చితంగా డిమాండ్ చేస్తాను. అసలు అంటే నా ఒక నేను రోజు ఎట్లాగైనా రెగ్యులర్గా ప్రాక్టీస్కి వచ్చి నేర్చుకుంటా. కానీ చాలా మంది పిల్లలు దూరంగా ఉంటారు, వాళ్ళకి వచ్చే సౌకర్యం ఉండదు. కాబట్టి ఖచ్చితంగా పీటీ పీరియడ్ లాగా పెడితే వాళ్ళు నేర్చుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆర్డర్ ఏం లేదు.
భవిష్యత్తులో మీరు ఏమవ్వాలనుకుంటున్నారు?
I want to become an I A S officer sir.
మీరు స్కోర్ చదువు పరంగా కూడా మీకు ఏమైనా డిస్టర్బెన్స్ ఉందా? ఈ కరాటే కానీ, బాక్సింగ్ కానీ, ఫెన్సింగ్ కానీ ఇలాంటివి ఏమన్నా?
నార్మల్గా అయితే టీచర్స్ కానీ పేరెంట్స్ కూడా అంటారు ఎనీ టైం స్పోర్ట్స్ స్పోర్ట్స్ అంటే చదువు ఎప్పుడు దృష్టి పెడతామని. కానీ నార్మల్ పిల్లల్ని స్పోర్ట్స్ పర్సన్స్ని పోలిస్తే వాళ్ళ బ్రెయిన్ కొంచెం షార్ప్ ఉంటుంది. వాళ్ళు చాలా అవర్స్ చదివేది మేము ఒక టూ త్రీ అవర్స్లో చదివేయగలము. నేనైతే అంతే సార్, తక్కువ టైంలోనే చదువుతా.
మరి డిస్టర్బెన్స్ అయితే ఏం కాదు
డిస్టర్బెన్స్ అయితే ఏమున్నది సార్.
దానికి ఏ టైం?
అందరికీ నమస్కారం. నా పేరు సిరి. నేను first year BCom Blue Moon degree కాలేజ్లో చదువుతున్నాను. నేను గత తొమ్మిది సంవత్సరాల నుంచి కరాటే అనే విద్యను నేర్చుకుంటున్నాను. Because of my parents, మా పేరెంట్స్ సపోర్ట్ లేనిది నేను ఈ స్థాయికి రాలేను. And second of all, thanks to my master. నాకు ఎన్నో క్రీడలు నేర్పించారు. అది బాక్సింగ్ కావచ్చు, ఫెన్సింగ్ కావచ్చు, రైఫిల్ షూటింగ్, ఆర్చరీ, చాలా గేమ్స్లో మా మాస్టర్ మాకు వెనుక నుండి సపోర్ట్ చేయడం వల్ల మేము ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నాము.
మీరు ఎందుకు నేర్చుకోవాల్సి వచ్చింది ఇది కరాటే అనేది? ఫెన్సింగ్, రైఫిల్ షూటింగ్, బాక్సింగ్ ఇలాంటివి మార్షల్ ఆర్ట్స్ ఈవెంట్స్ ఎందుకు నేర్చుకోవాల్సి వచ్చింది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ కరాటే అనడం అమ్మాయిలకి చాలా యూస్ఫుల్. ఈ సమా ఇప్పుడు ఇప్పుడు సమాజంలో అమ్మాయిల మీద చాలా దాడులు, చాలా ఇదిగా జరుగుతూ జరగడం వలన అమ్మాయిలు కరాటే నేర్చుకోవడం, తనని తాను రక్షించుకోవడం వలన కరాటే అనేది ఉపయోగపడుతుంది. ఇంకా బాక్సింగ్, రైఫిల్ షూటింగ్ అవి అంటే బాక్సింగ్, రైఫిల్ షూటింగ్ అనడం చాలా మంది పేరెంట్స్ సపోర్ట్ చేయడం సపోర్ట్ చేయడం లేదు. ఇట్లా నేర్చుకోవాలి అంటే అమ్మాయిలు అని కొంచెం చిన్న చూపు చూస్తున్నారు. అబ్బాయిలకి ఎక్కువ ఇది ఇచ్చి అమ్మాయిలను కొంచెం చిన్న చూపు చూస్తున్నారు. వద్దు అమ్మాయిలకి ఇవంతా ఇది లేదు అని. పేరెంట్స్ సపోర్ట్ చేయడం వల్లనే అమ్మాయిలు కూడా చాలా మంది చాలా స్థాయిలలో ఉన్నారు. కాబట్టి ప్రతి పేరెంట్ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
మరి ఈ karate, boxing, fencing, rifle shooting ఇలాంటివి ఇన్ని గేమ్స్ మీరు నేర్చుకుంటున్నారు. మీరు ఎవరు డిస్టర్బెన్స్ అయితే కాలేదా గేమ్స్ పరంగా? ఈ ఈ గేమ్ ఆ గేమ్ ఆడాలా అనేటివి ఏం డిస్టర్బెన్స్ కాలేదా?
మాకు డిస్టర్బెన్స్ అనేది ఏం లేదు. ప్రతి ఒక్క గేమ్ మా మాస్టర్ మాకు కరెక్ట్ ఒక క్లారిటీలో నేర్పించారు. కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ ఏ గేమ్ ఉంది అనగా మాకు వన్ మంత్ వన్ వీక్ ముందే చెప్తున్నారు, ఈ గేమ్ మీరు ఆడాలి అనేది. ఆ గేమ్ ద్వారా మేము నెక్స్ట్ ఏం చేయాలి అనేది ఒక గోల్తో ఉండి చేస్తాము.
మీరు ఏం కావాలనుకుంటున్నారు? ఇవన్నీ చేసి ఏం కావాలనుకుంటున్నారు?
I will become I P S officer.
మరి ఈ గేమ్ పరంగా మీరు ఆడుతున్నారు, ఎడ్యుకేషన్ పరంగా మీకు ఇబ్బంది కలుగుతుందా, కలగట్లేదా?
ఎడ్యుకేషన్ ప్రకా పరంగా అయితే డిస్టర్బ్ ఏం కలగడం లేదు. Because daily మనం మ్యాక్సిమం స్కూల్లో ఎయిట్ అవర్స్ ఉంటాము. మనం కరాటే అనే బాక్సింగ్ అనేది ఖాళీ morning one hour, evening one hour నేర్చుకుంటాము. ఆ వన్ అవర్లోనే మనం ఏం నేర్చుకోవాలన్నా నేర్చుకుంటాం. మార్నింగ్ నుంచి ఎయిట్ అవర్స్ నేర్చుకోండే కాలేజ్లో ఆ వన్ అవర్లో మనం చదివితే ఏం రాదు. కాబట్టి కరాటేకి వన్ అవర్ కేటాయించాలని నా అభిప్రాయం.
ఈ సర్టిఫికెట్స్ పరంగా కరాటే, బాక్సింగ్, ఫెన్సింగ్ ఇలాంటివన్నీ సర్టిఫికెట్స్ ఏం యూజ్ అవుతాయి మీకు?
ఎంబీబీఎస్ సీట్ కావచ్చు, మేబీ పాలిటెక్నిక్ సీట్స్ కావచ్చు, ఏదైనా పోలీస్ డిఫెన్స్లో కావచ్చు, ఆర్మీ సైడ్ కావచ్చు. మ్యాక్సిమం ఒక్కొక్క సర్టిఫికేట్కి ఇంత ఇంత పర్సెంట్ అని రిజర్వేషన్ ఉంటుంది. ఆ రిజర్వేషన్లో అట్లీస్ట్ మార్క్స్ తక్కువ వచ్చినా ఈ సర్టిఫికేట్స్ని గెయిన్ చేసుకొని వాళ్ళు మార్క్స్ ఇంక్రీజ్ చేసుకొని సీట్ ఇవ్వడం జరుగుతుంది.
ఇదే పక్కాగా నమ్ముతున్నారు మీరు. స్పోర్ట్స్ కోటాలో అయితే ఎటువంటి ఇది వస్తుందా? ఏమైనా జాబ్స్ కానీ, సీట్స్ పరంగా కానీ, ఫ్రీ సీట్స్ కానీ, ఇట్లాంటి రిజర్వేషన్?
ఇప్పుడున్న స్పోర్ట్స్లో మ్యాక్సిమం ప్రతి స్పోర్ట్కి రిజర్వేషన్ ఉంది కాబట్టి ఖచ్చితంగా స్పోర్ట్స్ ప్రకారం ఖచ్చితంగా సీట్స్ అయితే రిజర్వేషన్లో ఉన్నాయి, ఖచ్చితంగా సీట్ కూడా వస్తుంది.
మీరు ఆడపిల్లలకైతే ప్రభుత్వానికి ఆడపిల్లల గురించి సంరక్షణ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పేరెంట్స్కి చెప్పాలనుకుంటున్నాను. చాలామంది పేరెంట్స్ దూరంలో ఉన్న వాళ్ళు, దగ్గరలో ఉన్న వాళ్ళ పిల్లలని కూడా ప్రాక్టీసింగ్కి పంపి పంపించకుండా ఆపేస్తున్నారు. Because of వాళ్ళు ప్రాక్టీస్ లేకపోతే వాళ్ళని వాళ్ళు రక్షించుకోలేరు. ఏ పరిస్థితుల్లో అయినా కూడా ఏదైనా దాడి రావచ్చు. సో ప్రతి ఒక్కరు కరాటే నేర్చుకోవడం వలన వాళ్ళని వాళ్ళు రక్షించుకునే అట్లీస్ట్ కెపాసిటీ అయినా ఉంటుంది. ఏదో కొట్టేస్తామనేది కాకుండా వాళ్ళని వాళ్ళు రక్షించుకొని సేఫ్గా బయటపడే అవకాశాలు ఉంటాయి. సో ప్రతి ఒక్కరి పేరెంట్కి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రతి ఒక్కరికి నేర్పియాలని కోరుకుంటున్నాను.
మరి ప్రభుత్వానికి ఏం అడగాలనుకుంటున్నారు? మరి కొంతమంది పంపించే వాళ్ళు ఉంటారు, కొంతమంది పంపించలేని వాళ్ళు ఉంటారు, కొంతమంది బేర్ చేసే వాళ్ళు ఉంటారు అమౌంట్ పరంగా, కొంతమంది చేయలేని వాళ్ళు ఉంటారు. మరి ప్రభుత్వానికి ఏం కోరుకు అనుకుంటున్నారు?
డబ్బుల పరంగా అయితే మేబీ ఎస్జిఎఫ్ స్కూల్ గేమ్స్ అయితే డిస్టిక్ స్టేట్స్ వరకు మనం ఖర్చు చేసుకోవాలి. నేషనల్ వరకు గవర్నమెంట్ ఖర్చు చేస్తుంది. కొంతమంది పేరెంట్స్ అక్కడ పంపించే వాళ్ళ దగ్గర కూడా డబ్బులు ఉండదు. ఏదైనా ఎమ్మెల్యే గారి వారి సపోర్ట్ తీసుకొని కొంచెం మనీ వాళ్ళకి ఇవ్వాలి.
ప్రభుత్వానికి అయితే డిఫెన్స్ పరంగా ప్రభుత్వం ఏం చేస్తే మీకు బాగుంటుంది అనుకుంటున్నారు? మరి ఇవన్నీ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇవన్నీ ఆలోచించారు మీరు.
ప్రతి ఒక్క యోగా టీచర్కి, ప్రతి ఒక్క ఏ టీచర్కైనా కాలేజ్లో at least one hour or half an hour period కేటాయిస్తున్నారు. కరాటే అనేది కొన్ని కొన్ని స్కూల్స్లో మాత్రమే ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఇంకా మిగతా చాలా స్కూల్స్లో ఇంట్రడ్యూస్ లేదు. ఎస్పెషల్లీ గర్ల్స్ కాలేజెస్లో, గర్ల్స్ స్కూల్స్లో ఖచ్చితంగా ఇంపార్టెంట్ ఫస్ట్ ప్రియారిటీ కరాటీనే ఇవ్వాలి, because of వాళ్ళ రక్షణ కోసం. కాబట్టి నేను ఫస్ట్లీ రిక్వెస్ట్గానే అడుగుతున్నాను గవర్నమెంట్కి, please at least yoga period అలా ఏదైతే ఒక పీరియడ్ కేటాయిస్తున్నారో కరాటే పీరియడ్కి కూడా వన్ అవర్ కేటాయించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
నా పేరు కిరణ్ కుమార్. నేను డిగ్రీ థర్డ్ ఇయర్ చదువుతున్నాను ఎస్ఎంజేఎల్ కాలేజ్లో. నేను karate, banks boxing, fencing, archery ఇవన్నీ గత ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నాను.
మీరు ఎందుకు ఈ karate, boxing, archery, fencing, rifle shooting ఇలాంటివన్నీ ఎందుకు నేర్చుకోవాల్సి వచ్చింది?
ఇవన్నీ నేర్చుకోవడం వల్ల మనకి ఫ్యూచర్లో జాబ్స్ కానీ, గవర్నమెంట్ జాబ్స్ కానీ ఏ దానికైనా ఎలిజిబిలిటీ ఉంటుంది. అలాగే.
ఆత్మరక్షణ కోసం కానీ ఏ ఎటువంటి ఏ ఏ విషయంలో అయినా మనము అడ్వాన్స్గా ఉండాలి కాబట్టి నేర్చుకుంటున్నాను.
మరి ఇది నేర్చుకుంటే మీకు ఆడపిల్లలకి ఎలా యూజ్ అవుతుంది, మగపిల్లలకి ఎలా యూజ్ అవుతుంది అనే దాని మీద చెప్పండి. ఎట్లా మీకు ఏ విధంగా యూజ్ అవుతుంది?
ఆడపిల్లలకైతే ఆత్మరక్షణ కోసం అయితే యూజ్ అవుతుంది. ఎటువంటి సమయంలో ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు కాబట్టి ఆడపిల్లలకి కరాటే కానీ బాక్సింగ్ కానీ ఇలా ఇటువంటివన్నీ వాళ్ళకి యూజ్ అవుతుంది. బాయ్స్కి అయితే బాయ్స్ కూడా చెప్పలేము, ఒక్కొక్కసారి స్ట్రీట్లో కానీ ఏవైనా గొడవలు జరిగినప్పుడు అటువంటి సమయంలో బాయ్స్కి కూడా ఉపయోగం వస్తుంది వాళ్ళ ఆత్మరక్షణ కోసం.
మరి ఈ కాలంలో అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ ఎటువంటి రక్షణ లేదు. ఆత్మరక్షణ ఎందుకంటే అబ్బాయిలకి కావాలి, అమ్మాయిలకి కావాలి. మరి అబ్బాయిలకి ఎందుకు ఎందుకు అబ్బాయిలు కూడా కావాలని చెప్పేసి మీకు అనిపిస్తుంది? మీరు అబ్బాయిలు కూడా కావాలంటున్నారు, మరి ఎందుకు అనిపిస్తుంది?
అబ్బాయిలకి ఎందుకు కావాలంటే కొ కొన్ని కొన్ని సమయాల్లో కొంతమంది రౌడీలు కానీ ఏవైనా కానీ ఇలాంటివి జరుగుతున్నాయి. మనకి చాలా చూసాము. ఒకరిని కలిసి ముగ్గురు కొట్టేది, నలుగురు కొట్టేది ఇటువంటివి జరుగుతున్నాయి. రౌడీ షీటర్లు కానీ ఇటువంటివి జరుగుతున్నాయి. వాటి కోసం బాయ్స్కి కానీ ఖచ్చితంగా కావాల్సినవి కోరుతున్నాను.
మరి బాయ్స్కి తీసుకొని ఎందుకు ఆత్మరక్షణ అంటే బయటికి ఏమైనా తీసుకొని పోయి ఏమైనా చేస్తారనేది ఏమైనా ఉందా? మీకు ఏమైనా అమ్ముకుంటారు అట్లా ఏమన్నా?
అలా కూడా అవయవాలు కానీ కళ్ళు కానీ ఇవన్నీ చిన్నపిల్లలైనా పెద్ద పిల్లలైనా ఎవరికైనా కానీ ఒకరిద్దరు వస్తే మనం ఏం చేయలేము కదా. అదే ఇలాంటి బాక్సింగ్ కానీ కరాటే కానీ నేర్చుకొని ఉంటే మనం ఆత్మరక్షణ కోసం డిఫెండ్ చేసుకోవచ్చు కదా, వాళ్ళతో తప్పించుకోవడానికన్నా ఛాన్సెస్ ఉంటాయి. అవేం లేకపోతే చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా కానీ కిడ్నాప్ చేయాల్సిన చేసే అవకాశం ఉంది.
మీరు ఇప్పుడు బాగా నేర్చుకుంటున్నారు, మీ ఎయిమ్ ఏమిటి? మీకు ఏం చేయాలనుకుంటున్నారు?
ఏదైనా గవర్నమెంట్ జాబ్లో సెటిల్ అవ్వాలి.
గవర్నమెంట్ జాబ్లో సెటిల్ కావాలి.
సెటిల్ అవ్వాలి.
మీకంటూ పర్సనల్ ఎయిమ్ ఏమిటి? ఏం కావాలని అనుకుంటున్నారు?
కోచ్ కానీ నేను నేర్చుకున్నటువన్నీ మా మాస్టర్తోనే ఆగిపోకోకుండా నేను కూడా మా మాస్టర్ ఎంతమందికి నేర్పించాడో నేను కూడా అలాగే నా నాకు వచ్చిన విద్య అంతా అందరికీ నేర్పించాలని నా
ఓకే.